అవినీతికి పాల్పడ్డారు కాబట్టే బీఆర్ఎస్ పాలనకు ప్రజలు చరమగీతం పాడారన్నారు రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ నాయకులు పసుల వెంకటి. కాంగ్రెస్ పై నమ్మకంతో అధికారం కట్టబెట్టారన్నారు. ఇల్లంతకుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ నాయకుల తీరుపై నిప్పులు చెరిగారు. మీ అవినీతిపై ప్రశ్నిస్తే కేసులు పెట్టిన వేధింపులు పడ్డ చరిత్ర మీదన్నారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఫోన్తో పాటు ఆయన సన్నిహితుల ఫోన్లను ట్యాపింగ్ చేసిన ఘనత కూడా బీఆర్ఎస్దేనన్నారు. ఇప్పటికైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు చేసిన తప్పును ఒప్పుకొని ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో తెలంగాణ పొలిమేర్ల వరకు తరిమి కొడతామని హెచ్చరించారు.
గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం జరిగింది. ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో, పాలకపక్షాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళ ఫోన్ టాపింగ్ చేయడం కాకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి సన్నిహితంగా ఉండే వారిపై, వారి కుటుంబ సభ్యులపై, మా మానకొండూరు ఎమ్మెల్యే గారికి సన్నిహితంగా పార్టీ పరంగా అధ్యక్షులే కానీ, సీనియర్ కార్యకర్తలే కానీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కానీ వారి ఫోన్ కూడా టాపింగ్ చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో గొడ్డలు పెట్టలాంటిది. అయ్యా మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు గెలవాలనుకుంటే ఎన్ని అడ్డదారులు దొక్కిర్రో ఈ ప్రజలందరికీ తెలిసింది. దాన్ని పసిగట్టి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని బండ కొట్టడం జరిగింది. ఈ భారతదేశం అంటేనే ప్రజాస్వామ్య దేశం, స్వేచ్ఛాభావం కలిగిన దేశం. కానీ నువ్వు దాన్ని కూని చేసినావు. కొన్ని బిడ్డను రక్షించుకోవడానికి ప్రతిపక్ష నాయకుల ఫోన్లను కానీ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటే కూడా అవి వినవు. నీకు సిగ్గనిపించడం లేదా? కేసీఆర్ గారు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు కానీ, మీ కొడుకు కానీ, మీ అల్లుడు కానీ సుడప్ సురట్పురం దొంగల్లాగా మీరు దొంగ వెధవలు, మీరు వేషాలు వేసుకొని రాష్ట్రాన్ని లూటీ చేయడమే కాకుండా నికాసైన కార్యకర్తల ఫోన్లను టాపింగ్ చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటుర్రు, ఎవరు ఏం చేస్తుర్రు అని చేయడం ఇది మీకు భావ్యం కాదు.